అంతర్యామ అర్చావతార స్వరూపుడయ్యా మా స్వామివారు.
మా అమ్మాయి
ఈయన ఈయన ఇక్కడ అక్కడ అని కాదు, ప్రహ్లాదుడే పిలిచినప్పుడు ఇందుగలడందుగలడని సందేహంబు వలదు, దానవేంద్ర ఎందెందు వెతికినా అందందు గలడు మా హరి. ఆయన అక్కడ వైకుంఠం నుంచి గజేంద్రుడు లాంటి ఎంతో మందికి మోక్షాన్ని ప్రసాదించి రావడానికి ఆలస్యమైంది. మధ్యలో మీరన్నీ రాగానే మాకు ఎటువంటి మర్యాదలు కలగలేవు, మంచినీళ్ళు అందలేవు, కాఫీలు అందలేవు, టీలు అందలేవు, సరైన కుర్చీలు కూడా ఇవ్వలేదు అని చెప్పి వాసుదేవుడు, ఆయన వాళ్ళ తండ్రి వాసుదేవుడు
లేదు, మీకు ఒక విషయం తెలుసునో లేదో,
లడ్డూలు రాలేదు.
కాదు, మమ్మల్ని తీసుకెళ్ళడానికి సరి అయిన మనుషులు రాలేదు మీ తరఫు నుంచి.
అయితే మీరు వస్తారని చెప్పి నాలుగున్నర నుంచి కిరాయి మనుషులను పెట్టి రెడీగా ఉన్నాము. నాలుగున్నర నుంచి ఐదున్నర, ఆరున్నర, ఏడున్నర ఎంతసేపు వెయిట్ చేస్తారు వాళ్ళు? వచ్చిన కాఫీ కాఫీ కూడా రెడీగా ఉన్నది, టిఫిన్ రెడీగా ఉన్నాయి. మరి మీరు తినకపోతే మేము కూడా తినాలి కదా అని చెప్పి మేము ఆరు హాయిగా రెస్ట్గా కూర్చున్నాం. కాబట్టి మీరే ఆలస్యం, దానికి పొరపాటు మాది ఏం లేదు, అంతా మీరు చేసుకున్నదే. ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన అంటే ఈమె చతుర్దశ భువనాధీశ్వరి, పద్నాలుగు లోకములకు కూడా కాపాడేటువంటిది. ఇంకా సమస్త దేవ వనితాం, అందరు దేవతలు కూడా ఆమె దగ్గరికి మ్రోకరిల్లవలసిందే ప్రతిరోజు. అమ్మా నీవు తప్ప మాకు ఇతఃపరం జరుగుతుంది అన్నట్టు ఆమె అనుగ్రహం ఉంటేనే ప్రతి కార్యక్రమం జరుగుతుందట అని మా పెద్దలు సెలవిస్తున్నారు.
ఆ మోకరిల్లే అమ్మవారు ఎక్కడుంటారయ్యా? శ్రీ మహావిష్ణువు పాదకాంతులై మా అమ్మవారిని మేము మా పాదాక్రాంతులు చేసుకొని మా చెంతనే మా అనుగ్రహం వల్లనే అమ్మవారి ఈ చతుర్దశ భువనాలన్నీ పాలించే శక్తి ఇచ్చాం మేము అమ్మవారికి.
ఆయన హృదయం.
ఆ అమ్మవారు ఉండేది వైకుంఠంలో మా పాద చెంత. చప్పట్లు కొట్టండి.
అయితే ఒక ఇక్కడ విషయం గమనిస్తలేరు, స్వామి మీద అమ్మవారు వెళ్ళిపోయినప్పుడు స్వామి ఇప్పటికి కూడా ఏడు కొండలు పట్టుకొని తిరుగుతున్నాడు, మీకు తెలుసునో లేదు.
ఏడు కొండలు పట్టుకొని తిరిగినా కానీ మళ్ళీ అమ్మవారు శ్రీనివాస మంగావతి దగ్గరికి పిలిపించుకొని అక్కడ కళ్యాణం చేయించుకున్నది కదా.
అదే అయితే దానికి ఏమిటంటే అలా జరుగుతుంది. అందుకే స్వామి తన వక్షస్థలంలోనే ఉంచుకున్నాడు అమ్మవారిని. ఆయన ఇక్కడ నివాసమయ్యా అంటే శ్రీవత్సముని వక్షస్థలంలో తాను ఉంచి తనను ఏలుతున్నాడు.
ఆయన పెట్టుకున్నాడు, ఆయన కోరి పెట్టుకున్నాడు, ఆవిడేం లేదు, ఆయన కోరి వక్షస్థలం పెట్టుకున్నాడు.
వక్షస్థలంలో పెట్టుకున్నా చెప్పాలి, మైక్లో చెప్పు, చెప్పు, మైక్లో చెప్పు, ఏగా అందరు మాట్లాడొచ్చు, అందరు మాట్లాడదా చెప్పు.
ఆయన కోరి ఇష్ట ప్రకారంగా వక్షస్థలం పెట్టుకున్నాడు, ఆమె ఏం రాలే, ఆయన పెట్టుకున్నాడు.
అవును అవునమ్మా, ఆమె రాలేదు అని కాదు, ఆమెను కోరి కోరి వక్షస్థలంలో ఉంచుకున్నదే తాను, తెలిసేనా?
చెప్పు, మైక్లో చెప్పు. ఎవరు ఏం చెప్పాలనుకో మైక్లో చెప్పండి.
మా అమ్మ కొండ దిగి వచ్చేస్తే స్వామివారు కూడా కొండ దిగి వచ్చేస్తారు, వైకుంఠంలో ఉండలేరు మరి.
అబ్బో అబ్బో
అంతేనా కదా? అంతేనా స్వామి కదా?
వైకుంఠ
ఇక్కడ స్వామివారు ఏం చేస్తారు అనేటువంటి విషయం ప్రస్తావనకు వచ్చింది. దాని గురించి మాకు కొద్దిగా సెలవు ఇవ్వండి. మీరు మీ ఉపోద్ఘాతాలు మీరు బాగా చెప్తున్నారు, మా ఉపోద్ఘాతాలు మేము చెప్తున్నాం, కానీ స్వామి ఏం చేస్తారో కాస్త ఆయన జాబేందో సెలవు ఇవ్వండి మాకు.
జాబ్ చెప్తా. ఆయన సృష్టి స్థితి లయకారంలో స్థితికారుడు. అన్ని ప్రతీది నడిపిస్తున్నాడు. నువ్వు మైక్ చేతిలో పట్టుకున్నావు, ఆయనే కారణం. నిల్చోవడానికి ఆయనే కారణం. మీరందరూ ఇక్కడ కూర్చోవడానికి ఆయనే కారణము.
పరిపాలకుడు
మనల్ని ఇలా నడిపిస్తున్నది అదే కారణము. ఆయన అంత పెద్ద మొన్ననే ముక్కోటి దేవతలు సైతం కూడా మా దర్శనం కోసమని కొన్ని ప్రాణాలు కూడా త్యాగం చేసి దర్శనం చేసుకున్నారు తిరుమలలో. అలాంటి ఆయనకు నిరంతరము భక్త పరాయణుడు. భక్తులు ఎక్కడ ఏ కోరిక కావాలన్నా, ఎవరికి ఏది కావాలన్నా నువ్వు అడగాల్సిన అవసరం చెప్పడు. సిరికిం చెప్పడు, అమ్మవారికి కూడా చెప్పకుండా పోయి చేస్తాడు. సిరికిం చెప్పడు, శంఖ చక్రములు చేదోయి సంధించడు, ఏది తీసుకోడు. చక్కగా ఆర్తితో పిలిస్తే చాలు పరిగెత్తుకొని వస్తాడు మా స్వామివారు. అంత పెద్ద డ్యూటీ ఆయన.
ఇంకోటి, తాను ఏ పని చెయ్యాలన్నా తన దగ్గర ఉన్నట్టు పని చేసే ముందు ఇలా అమ్మని చూస్తాడట. పక్కకు ఉంచి పక్కకు అమ్మ ఉంటుంది, ఆమె చూస్తే ఆ చెయ్యండి అని ఆమె సైగ నేర్పిందని చేస్తాడు.
నేను ఇందాక చెప్పిన శ్లోకం అది కాదు. సిరికిం చెప్పడు, అమ్మవారికి చెప్పలేదు, శంఖ చక్రాలకు కూడా చెప్పలేదు, ఏ పరివారము సముద్రం లేదు, ఏ పరివారాన్ని కూడా తీసుకోకుండా వెళ్ళాడయ్యా. అమ్మవారికి ఎక్కడ ఏది చెప్పాలో అంతవరకే చెప్తాడు.
కురుక్షేత్రంలో చెప్తేనే ఆయన అంత గింత చెప్పినా కానీ మానవులు వినట్లేదమ్మా, అందుకోసమే తల్లివి కదా నువ్వు జగత్తుకి, నువ్వు చెప్తే వింటారు అని చెప్పేసి భాగవత సారాన్ని, భగవద్గీత సారాన్ని, వేదముల సారాన్ని అంతా తిరుప్పావులో చెప్పి భగవంతుణ్ణి చేరేటువంటి మార్గం చెప్పింది అమ్మ. అందుకే తల్లి చాటు బిడ్డలుగా ఉండడమే అందరికీ ఇష్టం.
ఆ తిరుప్పావాయికి హేతువైనటువంటి విష్ణు చిత్రవారు స్వామివారి పరమ భక్తుడు. ఆయన దగ్గర నుంచే అమ్మవారు అనుగ్రహం తీసుకొని ఇదంతా బోధించింది నీకు.
వేదిక
చెప్పండి
స్వామికి అవన్నీ చేయడానికి శక్తిని ఇచ్చిందే అమ్మ. అమ్మవారు ఏం చెప్తే అదే చేస్తారు ఆయన.
ఆయనే పుట్టాడు శక్తితో పుట్టిన ఆయన.
ఎట్లా? దానికి పరివారం ప్రమాణం ఉండాలి, దానికి ఏదైనా ప్రమాణం ఉండాలి.
దానికి
స్వామి డ్యూటీలు వేశారు. డ్యూటీలు వేసి అమ్మవారికి నువ్వు నాకు చెప్పే సలహాదారువి, మంత్రివి, నా పక్కన అర్ధభాగము, నా వక్షస్థలంలో ఉండి నాకు సలహాలు చెప్పు అని డ్యూటీ ఇచ్చిందే స్వామి.
అయితే వేదోల్లాద ప్రతి కార్యక్రమంలో మనం చూస్తున్నాం, ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరతవ్యా అని ఆనాడే ప్రమాణం చేశావు. మళ్ళీ కూడా తప్పు పోయి నేను చేసుకున్నా నేను చేసుకున్నా అంటే ఎవరు నమ్మరవి. మీ కృష్ణయ్య మాటలు నమ్మినట్టు మేము ఎవ్వరము నమ్మము. ఆయన ఖచ్చితంగా ఈమెను వివాహం చేసుకోవడానికి చతుర్దశ భువనాలు తీసి తానే వచ్చి ఇక్కడ ఈ రంగమండపంలో రేపు వివాహం చేసుకుంటున్నాడు. కాబట్టి మీరందరూ కూడా దాన్ని అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి యొక్క గొప్పతనం కాదు, అమ్మవారి యొక్క గొప్పతనం కాదు, అమ్మవారి యొక్క గొప్పతనం కాకుండా మనం భావించవలసి ఉంటుంది.
ఆమె ఆమెతో ముప్పై రోజులు పాసురం పాడి ఆయన ఐక్యమైంది. ఆమె వచ్చి ఆయన ఐక్యమైంది.
ఆయన ఈయన అక్కడికి రాలేదు, ఆమె ఇక్కడికి వచ్చింది.
ఆమెలో ఆమె ఆయన ఐక్యమైంది.
ఆ అదే ముప్పై రోజులు పాడి చివరికి మా సన్నిధికి వచ్చింది అమ్మవారు.
తల్లి వెతుక్కొని వచ్చి ఐక్యమైపోయింది ఆమె. అది స్వామి ఎంత గ్రేట్.
జై శ్రీమన్నారాయణ. అమ్మవారు విడిచి విడిచిన పూలమాలలే ఆయనకు ప్రీతి పాత్రలు అక్కడ. ఆ లేకపోతే ఆ మాలలు ఆయన ధరించాడు, లేకపోతే ఆయన ధరించే ధరించడు. అమ్మవారు విడిచినవే ఆయనకు కావాలి.
వినలే మళ్ళీ ఒకసారి.
అమ్మవారు విడిచిన పూలమాలలే ఆయనకు ప్రీతి పాత్రలు, అవే ఆయనకు కావాల్సినవి.
ఆ మాల వికసించడానికి కారకుడు ఈయన.
కానీ పూలో ఉండేది అమ్మ కదా, పువ్వులో ఉండేది అమ్మ.
ఆ మాల ఆ మాల ఇప్పుడు ఈయనకేంది చతుర్దశ భువనాధీశ్వరుడు.
ఆయనకు అందుకనే పూలు కావాలి.
ఈ భువనాలన్నీ ఆయనవే, అన్ని ల్యాండ్స్ అన్ని ఆయన పేపర్సే. ఎక్కడ చూసినా ఆయన ల్యాండే. No land any other, only for only for Shri Mahavishnu ల్యాండే.
No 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 లేదు లేదు, land ఎక్కడ కూడా భూ ఎక్కడ స్వామి
ఇదంతా ఈ భూమండలాన్ని కూడా ఒకప్పుడు వరాహావతారంలో భూమిని ఆయన పొందాడు. వరాహావతారంలో భూమిని పొంది ఈ భూమి మొత్తం ఆమెదే, ఆయనదే. ఆయన దాంట్లో నుంచి భూమిని పోషించి ఇది అంతే.
అంటారు కానీ భూమిని భూదేవి అని మాత్రమే అంటారు. ఆ భూదేవి అంటారు తప్ప మరి ఇప్పుడు మీరు అన్నట్టుగా దాన్ని భూదేవి అంటారు.
భూమిని ఉద్ధరించారు కదా, తర్వాత భూదేవి అయింది.
సరే, ఇప్పుడు భూదేవి మీరు అనుకోండి, మరి ఈ భూమి సంపాదించాలని ఏం కావాలండి? ధనం కావాలి. ధనం అధిదేవత ఎవరు? లక్ష్మీ అమ్మవారు. మరి దానికి ఒప్పుకుంటున్నారా లేదా? రైట్, మీ వాళ్ళు చప్పట్లు కొట్టారు, అయ్యో మీ వాళ్ళే చప్పట్లు కొడుతున్నారు.
ఆ లక్ష్మి ఎట్లా వచ్చింది? ఆ లక్ష్మి ఎలా వచ్చింది?
లక్ష్మి అంటే లక్ష్మి ఎలా వస్తుంది?
మందర పర్వతాన్ని మందర పర్వతాన్ని చిలుకుతున్న సమయంలో కూర్మావతారంలో లక్ష్మిని పైకి తెచ్చిందే మా స్వామి వారు.
లక్ష్మీ క్షీర సముద్రరాతని అని చెప్పుకుంటున్నాం.
అను క్షీర సముద్రం నుంచి పుట్టింది. ఆ సముద్రం నుంచి పుట్టడానికి గల హేతు కారణం వరాహ మా కూర్మావతారంలో వచ్చి మనల్ని అలా కనిపించింది.
ఆయన లేపారు కదా,
అలా
అందరికీ సమస్త భువనాలన్నిటికీ మన స్వామివారే ఆదర్శం.
ఆయన పరిపాలకుడు.
ఎంతేమైనప్పటికీ కూడా చివరికి ఒక్క మాటతో ముగిస్తున్నా, ఎంత వారు గాని వేదాంతులైన గాని కాంతదాసులే.
Very good, super, right.
ఆడు ఇక్కడ రా ముందరికి.
బండలు ఎక్కువ ఇక్కడ, ఇక్కడ బండలు లేవు. అందరు ముసలి పెట్టారు ఇక్కడ, అందరు ముసలి పెట్టారు.
అక్కడే అది.